అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. సోషల్ మీడియా యువతను ఎంతగా ప్రభావితం చేస్తుంది? సోషల్ మీడియా తలుచుకుంటే ప్రభుత్వాలు కూడా ఎలా మారిపోతాయి, జీవితాలు ఎలా తల్లకిందులైపోతాయి? సోషల్ మీడియా నిజంగా అంత ప్రభావితం చేస్తుందా? ఇవాళ నేపాల్ని చూస్తే మనకు అర్థమవుతుంది. నిజానికి నేపాల్లో తిరుగుబాటుకి కారణం నిరుద్యోగం, పేదరికం, ఆర్థిక అసమానతలు, అక్కడ రాజకీయ నాయకుల మీద వచ్చినటువంటి కోపం, అక్కడ ఉన్నటువంటి రాజకీయ అస్థిరత. దాదాపు పదిహేడు సంవత్సరాల్లో ముప్పై మంది ముఖ్యమంత్రులు మారటం, వివిధ ప్రభుత్వాలు మారటం, సంకీర్ణ ప్రభుత్వాలు సరిగా నిలబడకపోవటం, ప్రజాస్వామిక వ్యవస్థ ప్రజల్లో నమ్మకాన్ని కలిగకపోవటం, రాజకీయ నాయకులు కొడుకులు విలాసాలు చేయటం, ప్రజల చేతుల్లో సంపద లేకపోవటం, ప్రజల పేదరికంలో రాజకీయ నాయకులు విలాసాల్లో ఉండటం, ఆ తేడా స్పష్టంగా ప్రజల్లో కనపడటం, పైగా రాజకీయ నాయకత్వం యొక్క అహంభావం. అంటే ఒక చిన్న సంఘటన, ఒక పాప, చిన్న పాప, స్కూల్ పాప రోడ్డు దాటుతుందండి. నేపాలు క్యాబినెట్ మంత్రి గారు అటువైపుగా తన కాన్వాయ్తో వెళ్ళిపోతున్నారు చాలా స్పీడ్గా. ఆ పాపకి వాళ్ళ కన్వాయ్ తగిలింది. తగినప్పుడు ఒక మంత్రి స్థాయి వ్యక్తి ఏం చేయాలి? దిగి ఆ పాపని పలకరించి పరామర్శించి ప్రాథమిక చికిత్స చేసి హాస్పిటల్కి తరలించే పని చేయాలి. ఎందుకంటే కన్వాయి చాలా కార్లు ఉంటాయి కాబట్టి ఒక కార్లో హాస్పిటల్కి పంపించాలి. కనీసం దిగి చూడకుండా ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని దిగి చూడకుండా వెళ్ళిపోయాడట. అది సోషల్ మీడియాలో ఆ వీడియో బాగా వైరల్ అయింది. కానీ తర్వాత ఆ వీడియోని డిలీట్ చేశారు. ఆ వీడియో వైరల్ చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టారు. తర్వాత కాలంలో సోషల్ మీడియా మీద ఆంక్షలు పెట్టారు. సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు ఎక్కువైతున్నాయి, వీడియోలు ఎక్కువైతున్నాయి, రాజకీయ నాయకులు అవినీతి మీద చర్చించుకుంటున్నారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా చర్చించుకుంటున్నారు అనే కారణం చేత సోషల్ మీడియా మీద ఆంక్షలు పెట్టారు. సోషల్ మీడియా మీద ఆంక్షలు పెట్టడమే కాదు, కొన్ని సోషల్ మీడియా యాప్లు ఎవరైతే ఇంటర్నేషనల్ మీడియా యాప్స్ ఉన్నాయో అవన్నీ బ్యాన్ చేశారు. సరే, వీటిని బ్యాన్ చేయటం వెనకాల అమెరికా సామ్రాజ్యవాద కుట్ర ఉందా, అది వేరే విషయం, అది వేరే చర్చ. కానీ నేను ఇక్కడ సోషల్ మీడియా ప్రభావం చెప్తున్నా. ఎప్పుడైతే సోషల్ మీడియా యాప్లు బ్యాన్ చేశారో యువత రోడ్డు మీదకి వచ్చారు. యువత ఎప్పుడైతే రోడ్డు మీదకి వచ్చారో కొంతమంది సోషల్ మీడియా యాక్టివిస్టులు దానికి నాయకులు అయ్యారు. చూడండి, సోషల్ మీడియాని బ్యాన్ చేయటం, యువత రోడ్డు మీదకి రావటం, సోషల్ మీడియా యాక్టివిస్టులు నాయకులుగా కావటం. సోషల్ మీడియా నాయకులు యాక్టివిస్టులు అయితే ఏమైద్ది? ఆ ఉద్యమం సరైన దారిలో పోయిద్దా? సోషల్ మీడియా యాక్టివిస్టులకి మంచి ఏదో చెడేదో తెలుసా? తెలియదు కదా. ప్రజల్లో ఆక్రోశం ఉంది, ప్రజల్లో ఆవేదన ఉంది, ప్రజల్లో కోపం ఆందోళన ఉంది కాబట్టి దాన్ని ఎన్క్యాచ్ చేసుకుని ఒక ఉద్యమంగా మార్చాలి. ఆ ఉద్యమాన్ని ఎలా చేయాలి అనేది ఆ సోషల్ మీడియా యాక్టివిస్టులకు తెలియదు. అందుకని ఒక విధ్వంసం. ఎలాంటి విధ్వంసం? ఇల్లు తగలబెట్టడం, పార్లమెంటును తగలబెట్టడం, సుప్రీంకోర్టును తగలబెట్టడం, ఏకంగా ఒక మాజీ ప్రధాని భార్యని సజీవ దహనం చేయటం, కేంద్ర మంత్రి ఇళ్ల మీద దాడులు చేయటం. సరే, వీళ్ళ ఆవేదన వెనకాల అర్థం ఉంది, కానీ వీళ్ళ ఆందోళన అర్థవంతంగా జరిగిందా? జరగలేదు. కారణం ఏంది? సోషల్ మీడియా యాక్టివిస్టుల చేతుల్లోకి యువత వెళ్ళిపోవటం, ఈ యువత దారి తప్పి ఉద్యమాల్లో ఉండటం, దారి తప్పిన ఉద్యమాల్లో కలగటం. నిజానికి నేపాల్లో ఇలాంటి తిరుగుబాటు ఇవాళ కొత్తది కాదు. రెండు వేల ఎనిమిది నాడే అక్కడ రాచరికం మీద పెద్ద ఫైట్ నడిచింది. అంతకుముందు రాజు చేతుల్లో నేపాల్ ఉండేది. ఆ రాజుకి వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు చేశారు. దానికి కమ్యూనిస్టుల నాయకత్వం వహించారు. అప్పుడు సాయుధ పోరాటం కూడా నడిచింది. సాయుధ పోరాటం కూడా నడిచింది. చివరికి రాజు లొంగిపోయాడు, ప్రజాస్వామిక వ్యవస్థ రాజ్యమేలింది. ప్రజల ఓటుతోటి ప్రభుత్వాన్ని ఎన్నుకునేటువంటి పరిస్థితి రెండు వేల ఎనిమిది తర్వాత అక్కడ వచ్చింది. కానీ ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు ప్రజల్లో నమ్మకాన్ని కల్పించలేకపోయాయి. రాచరిక వ్యవస్థ ఏ రకమైన నిర్బంధాన్ని ప్రజల మీద మోపిందో అదే రకమైన నిర్బంధం కొనసాగుతూ పోయింది, అదే రకమైన అవినీతి కొనసాగుతూ పోయింది, అదే రకమైనటువంటి అరాచకం, అక్రమం, ట్యాక్సుల వేధింపులు, పీడింపులు కొనసాగుతూ వచ్చాయి. పేదరికాన్ని, నిరుద్యోగాన్ని, అసమానతని రూపుమాపటానికి చర్యలు తీసుకోబడలేదు. తీసుకోబడలేదు అంటే అది కంటిన్యూషన్ గవర్నమెంట్ లేదు, ఒక ప్లానింగ్ ఉన్న గవర్నమెంట్ లేదు. ఎప్పుడు గవర్నమెంట్ మారటమే, ఎప్పుడు గవర్నమెంట్ నిలబెట్టుకోవడానికి ప్రయత్నాలే, రాజకీయ రాజకీయంగా చేసే పనులే తప్ప ఈ రాజకీయంగా నిలబడటం కోసం డబ్బులు కావాలి, అవినీతి చేయాలి. అంటే సంకీర్ణ ప్రభుత్వం, ఏ ప్రభుత్వానికి సరైన మెజార్టీ లేకపోవటం వల్ల, ఏ పార్టీకి సరైన మెజార్టీ రాకపోవటం వల్ల, అక్కడ పార్టీల మధ్య, వ్యక్తుల మధ్య విభేదాలు రావటం వల్ల ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలంటే డబ్బు కావాలనే దానికోసం డబ్బు కోసం అవినీతి పాల్పడటం, డబ్బుకు ఒకసారి అలవాటు పడ్డ తర్వాత అది కమ్యూనిస్టులు కూడా డబ్బులకు అలవాటు పడ్డ తర్వాత అది ఇష్టారీతిని వెళ్ళటం, వాళ్ళ నాయకులు కొడుకులు విలాసాలు చేయటం, ప్రజలేమో ఇబ్బందుల్లో ఉండటం, ఇవన్నీ రకరకాల కారణాల ఫలితంగా నేపాల్ ఒక రకంగా తగలబడిపోయింది. సరే, ఇవాళ కొద్ది కంట్రోల్లోకి వచ్చినట్టుంది. కట్మాండ్ మేయర్ ఎవరైతే ఉన్నారో అతను పిలిపించాడు, మీరు కోరుకున్నట్టే ఇక అంతా జరుగుద్ది, రాజ్యాంగం రాజ్యాంగం కూడా మారుస్తారు, మారుద్దాం, మీరు కోరుకున్నట్టు అంతా జరుగుతుంది, మీరు శాంతించండి అని పిలిపించారు. కొంత సోషల్ మీడియా యాప్లు ఆన్ అయిన తర్వాత, ఆ బ్యాన్ ఎత్తేసిన తర్వాత, అవి మళ్ళా రంగంలో దిగిన తర్వాత కొంత శాంతిస్తూ ఉంది. ఉద్యమానికి కారణాలు ఏవైనా ఉండొచ్చు, కానీ ఉద్యమం రూపాంతరం చెందడానికి, రోడ్డు మీదకి యువత రావడానికి కారణం సోషల్ మీడియా యాప్లు బ్యాన్. చూడండి, సోషల్ మీడియా యాప్లు బ్యాన్ చేస్తే ఎలా ఉంటుందో. అంటే అక్కడ విధ్వంసం మాత్రమే కాదు, అక్కడ ఉద్యమం మాత్రమే కాదు, మనకాడ జరిగే అనేక ఇన్సిడెంట్లు, తప్పు ఒప్పులు అన్నీ సోషల్ మీడియానే కారణం అవుతుంది. తప్పులు ఒప్పులు అన్నీ సోషల్ మీడియా మంచికి ఉపయోగపడుతుంది, చెడుకి అంతకన్నా ఎక్కువ ఉపయోగపడుతుంది. ఇప్పుడు హైదరాబాద్లో కూకట్పల్లిలో ఒక అమ్మాయిని, ఆరో తరగతి చదువుతున్న పదేళ్ళ అమ్మాయిని ఓ పదో తరగతి విద్యార్థి అత్యంత దారుణంగా చంపాడు. ఎలా చంపాడు? సోషల్ మీడియా సెర్చింగ్స్ ద్వారా. సోషల్ మీడియాలో తెలుసుకుని ఎలా చంపాలి ఏంటి, క్రైమ్కి ఎడిక్ట్ అయ్యి ఒక సిరీస్, వెబ్ సిరీస్ చూసి దానికి ఇన్స్పైర్ అయ్యి చంపాడు. ఒక కూతురు తల్లిని చంపింది లవర్తో కలిసి. ఏ అమల ఆ కూతురు వయసు ఎంత? ఆమె ఎనిమిదో తరగతి చదువుతున్నటువంటి అమ్మాయి, పద్నాలుగు ఏళ్ళు ఏమో ఉంటుంది, ఇంకంతకన్నా తక్కువే. అది నల్గొండ జిల్లాలో హైదరాబాద్ శివార్లో జరిగింది. అంటే సోషల్ మీడియాకి ఎంతగా ప్రభావితం అవుతున్నారు అనేది ఇవన్నీ ఎగ్జాంపుల్స్ నేను చెప్పేది. అలానే మంచి లేదా సోషల్ మీడియాలో, సోషల్ మీడియాలో భావజాల వ్యాప్తి ఉంది, సోషల్ మీడియాలో సమగ్రమైన చర్చ ఉంది, సోషల్ మీడియాలో విషయ అవగాహన ఉంది. కానీ దేనికి ఎక్కువ ఉపయోగపడుతుందంటే తప్పులు చేయటానికి, నేరాలు ప్రేరేపించటానికి, విధ్వంసాలు క్రియేట్ కావటానికి కారణమవుతుందా? నిజానికి సోషల్ మీడియా మంచిని కూడా నిలబెట్టింది. ఇలా మోడీ గారు ప్రధానమంత్రిగా అయ్యారు అంటే దానికి కారణం సోషల్ మీడియా. సోషల్ మీడియా ద్వారానే మోడీ గారికి హైక్ వచ్చింది. అంత ఇప్పుడు నేషనల్ మీడియా అంతా మోడీ గారి చేతిలో ఉండొచ్చు, కానీ ఒకప్పుడు నేషనల్ మీడియా మోడీ గారి చేతిలో లేదు. అప్పుడు మొత్తం సోషల్ మీడియా ద్వారానే మోడీ గారికి హైక్ వచ్చింది. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ప్రచారం కూడా సోషల్ మీడియా వేదికగానే ఎక్కువ సాగింది. సోషల్ మీడియానే ట్రంప్కి ఒక అవకాశాన్ని, ఒక హైక్ను తీసుకొచ్చింది. మోడీ గారికి ఇక్కడ అవకాశం తీసుకొచ్చింది, హైక్ను తీసుకొచ్చింది. సోషల్ మీడియా అనేది అంత పెద్ద ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మెయిన్ స్ట్రీమ్ మీడియా ఉందా? అతను ఫాలోయింగ్ అంతా డిజిటల్ మీడియాలోనే, సోషల్ మీడియాలోనే. కాబట్టి సోషల్ మీడియా చాలా ప్రభావం చూపించగలదు. ప్రభుత్వాలను నిలబెట్టగలదు, ప్రభుత్వాన్ని పడగొట్టగలదు, ప్రభుత్వాల మీద యుద్ధం చేపించగలదు, క్రైమ్ చేపించగలదు, మంచిని నేర్పగలదు, విషయాన్ని నేర్పగలదు. కాబట్టి దీన్ని ఎలా ఉపయోగించాలో అలా ఉపయోగించాలి. కానీ సోషల్ మీడియా మీద నియంత్రణ అవసరం అనేది మాత్రం నేను వీడియోలో చెప్పదలుచుకున్నమాట. సోషల్ మీడియా మీద నియంత్రణ లేకపోతే ఏదైనా జరగటానికి అవకాశం. నేపాల్ ఒక ఉదాహరణ. నేపాల్ ఒక ఉదాహరణ. ఇప్పుడు నేపాల్ మళ్ళా రాచరిక శక్తుల చేతుల్లోకి వెళ్ళే అవకాశం ఉంది. అంటే ప్రజాస్వామిక వ్యవస్థ ఫెయిల్యూర్ ఫలితంగా, రాజకీయ వ్యవస్థ ఫెయిల్యూర్ ఫలితంగా మళ్ళా పోయి రాచరిక వ్యవస్థ చేతుల్లోకి, అంటే అంటారు కదా పేనామే నుంచి పోయి పొయ్యిలో పడ్డట్టు అంటారు కదా, ఆ పేనామే నుంచి పోయి పొయ్యిలో పడే పరిస్థితి ఉంది. ఇప్పుడు బంగ్లాదేశ్ అదేగా, బంగ్లాదేశ్ పేనామే నుంచి పోయి పొయ్యిలో పడిపోయింది. అక్కడ కూడా సోషల్ మీడియానే కారణం ఉద్యమానికి. యువతంతా సోషల్ మీడియాలో యాక్టివేట్ అయ్యి మాట్లాడుకొని ఒక ఉద్యమం చేశారు. ప్రధానమంత్రిని ఇంట్లో నుంచి ఎల్లగొట్టారు, ఊ దేశం నుంచి ఎల్లగొట్టారు. ఇప్పుడు ఎవరి చేతిలో ఉంది బంగ్లాదేశ్? ఎవరికి వ్యతిరేకంగా బంగ్లాదేశ్ ఏర్పడిందో, ఏ దేశం నుంచి విడిపోయి బంగ్లాదేశ్ ఏర్పడిందో, ఎవరి వల్ల బంగ్లాదేశ్ ఏర్పడిందో, ఎలా వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరి నుంచి విడిపోయారో వాళ్ళ చేతుల్లోకి బంగ్లాదేశ్ వెళ్ళిపోయింది. ఇస్లామిక్ టెర్రరిస్టుల చేతుల్లోకి, పాకిస్తాన్ అనుకూల టెర్రరిస్టుల చేతుల్లోకి బంగ్లాదేశ్ వెళ్ళిపోయింది. బంగ్లాదేశ్ని ఏర్పాటు చేసింది మనమైతే మనకు వ్యతిరేకంగా ఇలా బంగ్లాదేశ్ పనిచేస్తా ఉంది.
కాబట్టి సోషల్ మీడియాతో తస్మాత్ జాగ్రత్త. ప్రభుత్వాలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా డీల్ చేయాలి. Thank you.